హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Mukunda జ్యువెలర్స్లో ఈరోజు మంచి ఐటమ్స్ అయితే మీకు చూపించబోతున్నాను. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్లో స్టన్స్ అంటారు, దిద్దులు అంటాం మేము. మా అసలు అప్పుడైతే మా అమ్మమ్మ మంచిగా రౌండ్ చేయించు గోల్డ్ అలా పెట్టుకునేవి. ఇప్పుడు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా స్టన్స్ పెట్టుకున్నారు, చాలా స్టైలిష్గా ఇష్టపడుతున్నారు. సో వాళ్ళందరి కోసం ఈ కలెక్షన్ చాలా అదిరిపోతుందండి. మరి Mukunda జ్యువెలర్స్ని ఎందుకు కొనాలి మరి మేము అనుకునే వాళ్ళకి నేనేం చెప్తాను, విఏ ఇక్కడ స్టార్ట్ అవుతుంది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అండి, అంతకుమించి లేదు. మేకింగ్ ఛార్జెస్ జీరో, అలాగే మంచి స్కీమ్స్ కూడా ఉన్నాయి. సో మీకు ఎందుకు ఆలస్యం, బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి. అదే మన Mukunda జ్యువెలర్స్కి అయితే ఒక్కసారి విజిట్ చేయండి. Hyderabad లో వచ్చేసి మనకి కొత్తపేట దిల్సుఖ్ నగర్లో కొత్త బ్రాంచ్ ఉందండి. అలాగే Kukatpally లో ఉంది, Khammamలో వచ్చేసి Wyra రోడ్లో ఉందన్నమాట. సో ఇప్పుడు వీటి గురించి క్లియర్గా దగ్గరకు వచ్చి మీకు చూపిస్తాను. ప్రతి ఒక్క ఐటమ్ గురించి ఎన్ని గ్రామ్స్ ఉందో మీకు చెప్తాను రండి.
ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం సార్.
ఓకే, రావట్లేదు అవి.
కొంచెం క్రాస్.
ఓకే,
ఇది వచ్చేసి మనకి త్రీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది sir. Three Grams three గ్రామ్స్లోని complete మనకి ఎమరాల్డ్ స్టోన్ వస్తుంది.
three grams. So almost ఇది త్రీ గ్రామ్స్ అండి. త్రీ గ్రామ్స్లోనే మనకి స్టార్ట్ అవుతూ వచ్చాయి. మీకు అన్ని ఐటమ్స్ చూడండి, డిజైన్స్ చూడండి. మీకు దీంట్లో మచ్చికి రెండు మూడు ఐటమ్ అన్నీ చెప్తాను. నెట్ వెయిట్ దాదాపుగా హైయెస్ట్ ఎంత వెయిట్ ఉంది దీంట్లో? హైయెస్ట్ దాదాపుగా
టెన్
టెన్ టెన్ లోపే ఉన్న గ్రామ్స్ అన్ని గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా మనకి టెన్ గ్రామ్స్ లోపే ఉన్నాయన్నమాట. తక్కువ. సో నేను అందుకని అన్నీ ఒకసారి చూపిస్తున్నాను, డిజైన్స్ అన్నీ చూడండి. మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఈ టాప్ నుంచి ఒకసారి చూపించండి, ఇలా చూపించుకుంటాను సార్. ఓకే, అసలు ఇది భలే కనిపిస్తుంది. దీని గురించి చెప్పండి మా, ఇది ఎన్ని గ్రామ్స్ ఉంది? పట్టుకున్నాను నేను దీన్ని.
సిక్స్ గ్రామ్స్ వస్తుంది సార్.
సిక్స్ గ్రామ్స్ అంటే చూడండి అది ఎంత బాగుందో, చౌకి నిండుగా ఉంటుందండి పెట్టుకుంటే కూడా ఇవి. అండ్ అలాగే ఇప్పుడు ఇది ఇది చూడండి, డైమండ్ లుక్తో ఉన్నాయి ఇక్కడ అన్ని కూడా సీజెడ్స్.
సీజెడ్ వస్తుంది.
ఈ సీజెడ్స్ కూడా బాగుంది. ఇది ఎంత గ్రామ్స్ ఉంది?
ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది sir. Weight
Five grams. So black కూడా చాలామంది ఇష్టపడతారండి.
black beads
మెడలో చిన్న నల్ల పూసలు వేసుకుని పెట్టుకుంటే కూడా చాలా చాలా నిండుగా అనిపిస్తుంది face.
four grams అలా వస్తుంది వెయిట్.
ఫోర్ గ్రామ్స్ అన్నమాట, చూసారా? అండ్ అలాగే ఇది ఇది డైమండ్ లుక్లా ఉంది కదా, ఇది కూడా చూ ఇది ఎంత గ్రామ్స్లో ఉంది?
ఫోర్ వస్తుంది సార్.
ఫోర్ గ్రామ్స్ అంటండి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఇంకోటి, ఇది ఎన్ని గ్రామ్స్ వస్తుందండి?
ఫోర్ వస్తుంది.
ఇది కూడా ఫోర్ గ్రామ్స్, దాదాపుగా ఫోర్ సిక్స్ గ్రామ్సా?
సిక్స్ గ్రామ్స్ అలా.
ఓకే. అండ్ పైన మీకు ఇవి చూడండి, ఇవన్నీ కూడా దాదాపు పది గ్రాముల లోపు తక్కువ ఉన్నాయి అన్నమాట. సో ప్రతి ఒక్క కలెక్షన్ చూపిస్తే మీకు చాలా లెంత్ వీడియో అయిపోయి చూడరు, మళ్ళీ స్కిప్ చేస్తారు. అందుకని sweet and స్వాట్ sweet and షార్ట్గా చెప్పారనమాట. సో డెఫినెట్గా మా షోరూమ్ విజిట్ చేయండి, నచ్చిందని స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు షోరూమ్ విజిట్ చేస్తే ఇలాంటి బోల్డ్ అండి, ఉదయం వస్తే సాయంత్రం దాకా మీరు చూస్తూనే ఉంటారు, అంత బాగుంటాయి. అండ్ అలాగే మంచి స్కీమ్స్ కూడా ఉన్నాయండి. స్కీమ్స్ వచ్చేసి కూడా పా అదేంటి ఒక plan one plan two చొప్పున ఉన్నాయన్నమాట.
Plan one plan
అది కూడా వెయ్యి రూపాయల నుంచి కూడా మీరు స్కీమ్ చేసుకోవచ్చు. చాలా మంచి బెనిఫిట్స్తో ఉన్నాయన్నమాట. స్కీమ్ కూడా మీకు చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే మీరు స్కీమ్ కట్టడం ద్వారా ఇప్పుడు మామూలుగా విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్, కానీ స్కీమ్ కట్టుకున్న వాళ్ళకి స్కీమ్ కడుతూ దాని ద్వారా తీసుకునే గోల్డ్కి విఏ జీరో ఉంటుంది, మేకింగ్ ఛార్జెస్ కూడా జీరో. సో అంత బాగా కలిసి వస్తుంది అనమాట. ప్లాన్ టూ అయితే అదిరిపోతుంది అనమాట. దానికి సంబంధించిన వీడియో కూడా మన వీడియోలో ఉంది, చూసేయండి స్కీమ్స్కి సంబంధించింది. ఓకేనా? మరి ఒక్క వీడియోతో రేపు రాత్రి ఏడు గంటలకి మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తానండి. చూస్తూనే ఉండండి మన Mukunda jewellers Khammam, Hyderabad Kukatpally, Hyderabad Dilsukhnagar, Kothapeta.
K three.
Yeah.